హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మళ్ళీ కువైట్లో స్కూల్లో అయితే స్టార్టింగ్ అయిపోయినాయి. సో ఈ మధ్య ఒక సుమారుగా అంటే ఈ చలికాలం వచ్చినాయి అనమాట. ఈ చలికాలానికి పిల్లలకి హాలిడేస్ అయితే ఇస్తారు. మళ్ళీ సుమారుగా నెలన్నర అంటే సుమారుగా నలభై రోజుల తర్వాత స్కూల్ అయితే స్టార్టింగ్ అయినాయి. అవి గవర్నమెంట్ స్కూల్ అనమాట. ప్రైవేట్ స్కూల్లో అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో అయితే స్టార్టింగ్ అయిపోయినాయి. నేనైతే కారులో కూర్చొని ఉన్నా.
ఇప్పుడు టైం చూసుకుంటే ఎర్లీ మార్నింగ్ ఆరు నలభై తొమ్మిది అయింది.
ఇంకా మా పిల్లల కోసం వెయిట్ చేస్తా ఉన్నా. మాకు మా కోటోళ్ళ పిల్లలు ముగ్గురే అయితే ఉన్నారు. ముగ్గురు మూడు స్కూళ్ళు అనమాట. ఇంకా వాళ్ళని తీసుకుని పోయి రావడం అదే పని. సో చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందులో ట్రాఫిక్ అట్లాగనమాట. అంటే సుమారు లాస్ట్ ఇయర్ అంటే డిసెంబరు ఇరవై మూడో తారీఖు లాస్ట్ ఎగ్జామ్ అన్నమాట పిల్లలకి. అప్పటికైతే అయిపోయినాయి స్కూళ్ళు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటో తారీఖున స్కూల్లో అయితే స్టార్టింగ్ అయినాయి. ఈరోజు ఆదివారం. ఇక్కడ ఆదివారం పిల్లలకి స్కూళ్ళు అయితే ఉంటాయన్నమాట. ఇంకా ఇంకా కువైట్లో డ్రైవర్లకి పని మనుషులకి అయితే కష్టాలు స్టార్టింగ్ అయిపోయినాయి అని చెప్పుకోవచ్చు.
మా కోవిడ్ పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే బయట వస్తూ ఉన్నారు. అసలే చలికాలం, ఈ చలికి వణుకుతా బయట వస్తున్నారు. వెళ్దామా వద్దా అన్న అన్నట్టుగా వస్తున్నారు. ఇద్దరైతే బయట వచ్చారు, ఇంకొకరు రావాలి. సో వీళ్ళు ఇంకా కారులోకి ఎక్కించుకొని ఇంకా పోతూ పోతూ మాట్లాడుకుందాం. సో మీ నేనుండేది పక్క కోవిడ్లో ఏరియా కాబట్టి సో మా ఏరియాలోనే స్కూళ్ళు ఆల్మోస్ట్ ఉన్నాయి. సో మా కోవటి పిల్లలు ముగ్గురు, మా కోవటి అన్న కొడుకు కొడుకు బిడ్డ అనమాట. అతను వేరే మందకాల ఉంటాడు. అతను కూడా నేనే తీ తీసుకురావాలి. అతను డ్యూటీకి వెళ్ళేటప్పుడు స్కూల్లో దింపేసిపోతాడు. మధ్యాహ్నం పూట నేను తీసుకురావాలి. ఇప్పుడు మా కోవటి పిల్లలు ముగ్గురులో ఇద్దరికి వచ్చేసి మా ఏరియాలోనే ఉన్నాయి స్కూళ్ళు. ఒకడికి వచ్చి మొత్తం లాంగ్ ఉంటుంది, వేరే ఊరికి వెళ్ళాలి. సో కొంచెం లాంగ్ అయితే ఉంటుంది అనమాట. సో ట్రాఫిక్ అక్కడ నుంచి ఇక్కడికి తిరిగి వచ్చేకాడికి నాకు నిజంగా చాలా కష్టంగా ఉంటుంది. ఈ ప్రస్తుతం అయితే నేను ఇప్పుడు ఈ చిన్నపిల్లల స్కూల్కి అయితే వచ్చాను. ఇది చిన్నపిల్లల స్కూల్ అనమాట. ఈ పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు ఇంట్లో పని మనిషి కానీ డ్రైవర్ కానీ వెంట అయితే వస్తారు. ఇక్కడ ఆడపిల్లలకి మగపిల్లలకి సపరేట్ సపరేట్గా స్కూళ్ళు అయితే ఉంటాయి. ఇంకా ఇంకా మా బుడ్డోన్ని ఇంకా నేనే ఇంకా లోపలికి తీసుకుని పోయి దింపి రావాలి. సో ఇక నేరుగా ప్రతి స్కూల్ ఉంటాయి కదా, ఆ స్కూల్ గేట్ దగ్గరికి అయితే కార్ తీ తీసుకొని పోయి అక్కడే ఆపేసి ఇంకా మేమే వాళ్ళని చేత్తో చేయి పట్టుకొని తీసుకుని పోయి దింపేసి రావాలి. సో మామూలుగా అయితే డ్రైవర్లు అయితే ఇదే పని చేయాలన్నమాట. ఎందుకంటే చిన్నపిల్లలు కొంచెం భయంగా ఉంటుంది. కార్లు చాలా కార్లు అయితే ఉంటాయి. ఒక్కొక్క పిల్లోడికి ఒక్కొక్క కా కార్ అయితే వస్తుంది. అందుకని చాలా ట్రాఫిక్ అయితే ఉంటుంది. సో అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ డ్రైవ్ చేసే డ్రైవర్ అన్నలు.
ఇంకా మ్యాక్సిమం చాలామంది కోవిడ్ వాళ్ళ వస్తారు. ఇంకా నేను కూడా వెళ్తున్నాను. ఇది మా మా పిల్లోడు, ఇంకా వాడిని వాడి బ్యాగు వాడిని ఇంకా తీసుకొని ఆ స్కూల్ బయట ఆ గేట్ దగ్గర వరకు తీసుకెళ్ళి ఇంకా ఆ గేట్ దగ్గర వదిలేసి ఆమెను రావాలి. ఇంకా వాళ్ళు వచ్చి అక్కడ లోపల వాళ్ళు వెళ్ళిపోతారు, నేరుగా క్లాసు రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇంకా మేము ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు పిల్లోళ్ళు. ఇంకా ఇప్పటికే ఏడు దాటేసింది టైము. ఎనిమిది గంటలకంతా స్టార్టింగ్ అయిపోతాయి. ఎనిమిదింటికంతా వీళ్ళని స్కూళ్ళల్లో దింపేసేయాలి అందరినీ. ఎంత ట్రాఫిక్ ఉన్నా మనకి లెక్క ఏం లేదు, మనం ఆ టయానికి అంత షార్ప్గా దింపాలి. మనం ట్రాఫిక్ ఉన్నదని చెప్పినా కూడా మన కోవిడ్ వాళ్ళు వచ్చేసి మనల్ని తిడతారు. చూడండి, అందరూ కోవిడ్ పిల్లోళ్ళు వాళ్ళ వాళ్ళు వచ్చేసి వాళ్ళ డ్యూటీలకి వెళ్ళేటప్పుడు వాళ్ళ పిల్లల్ని స్కూల్లో దింపేసి పోతారు. డ్రైవర్ ఉన్న వాళ్ళు అయితే డ్రైవర్లే తీసుకుని వచ్చి నా మాదిరిగా ఇట్లా స్కూల్లో దింపేసి అవును పోతారు. ఇప్పుడు వచ్చేసి మా ఏరియాలోనే ఇంకొక స్కూల్ ఉంది. ఇప్పుడు ఆ స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను. ఇక్కడ ఈ స్టార్టింగ్ అయిన కాడ నుంచి మొత్తం ట్రాఫికేనండి. సో ఈ స్కూల్ కొంచెం కార్నర్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ ఏమి ఉండదు. ఈ స్కూల్లో మా కోవిడ్ అనే పిల్లోడు ఎయిత్ క్లాస్ అనమాట. ఇది ఎయిత్ క్లాస్ స్కూల్ ఇట్లా ఉంటుంది. మ్యాక్సిమం అన్నీ ఇదే విధంగానే ఉంటాయి మోడల్స్, ఇదే టైప్లోనే ఉంటాయి. ఎన్ని గవర్నమెంట్ స్కూళ్ళు అనమాట కువైట్లో. చాలా బాగుంటాయి, నీట్నెస్ కానీ మెయింటెనెన్స్ కానీ చాలా నీట్గా చాలా బాగుంటాయి. సెక్యూరిటీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు లోపలికి వెళ్ళిన దాకా వాళ్ళు టీచర్లు చాలామంది బయటే వెయిట్ చేస్తారు. ఆ పిల్లలందరూ లోపలికి వెళ్ళినాక వీళ్ళకి మళ్ళీ ప్రేయర్ అయితే ఉంటుంది. ఆ ప్రేయర్ అంతా అయిపోయి అప్పుడు క్లాసులు అయితే స్టార్టింగ్ అవుతాయి. ఎనిమిది గంటలకి స్టార్టింగ్ అయిపోయి మళ్ళీ వీళ్ళకి పన్నెండు గంటలకి క్లోజ్ అయిపోద్ది స్కూలు. బయట ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళని కొంచెం తొందరగా పంపిస్తారు, లోకల్లో ఉండే వాళ్ళని వచ్చేసి కొంచెం లేటుగా పం పంపిస్తారు. ఇప్పుడైతే నాకు రెండు స్కూళ్ళు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మూడో స్కూల్కి వెళ్తున్నాను. ఇది మా ఏరియా నుంచి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడికి వెళ్తే సుమారుగా హాఫ్ అన్ అవరు, నువ్వు ఎంత స్పీడ్గా వెళ్ళినా ఈ ట్రాఫిక్లో సుమారుగా హాఫ్ అన్ అవర్ అయితే పట్టుద్ది. అది మార్నింగ్ టైము, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఇంకా స్కూల్కి వెళ్ళే వాళ్ళు, పనులకి వెళ్ళే వాళ్ళు అందరూ ఈ టైంలోనే బయట వస్తారు. ఈరోజు ఆదివారం అనమాట. వీళ్ళకి ఆదివారం నుంచి స్టార్టింగ్ అవు అవుతాయి డే. చూడొచ్చు. అందులో చాలా వరకు రోడ్డు పనులు అయితే జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. చాలా వరకు ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఇది కొత్తగా ఓపెన్ చేశారనమాట ఈ బ్రిడ్జి, చూడొచ్చు. ఇంకా ఈ పిల్లోళ్ళను స్కూల్కి తీసుకుని పోయేదే మాకు పని. చాలామంది డ్రైవర్లకి స్కూల్కి తీ తీసుకుని పోవడానికే ఉంటారు పిల్లోల్ని. అలాగే పని మనుషులు పాపం వాళ్ళకైతే ఇంకా కష్టం.
నైట్ పన్నెండు గంటలకి అలా పడుకుంటారు. ఇంకా మార్నింగ్ వాళ్ళు స్కూల్కి పోయే టయానికి వాళ్ళకి ఏదన్నా బ్రేక్ఫాస్ట్ అది ప్రిపేర్ చేసి వాళ్ళకి స్కూలు డ్రెస్సులు అవన్నీ వేసి వాళ్ళకి అన్ని బ్యాగులు గీగులు అన్నీ రెడీ చేసి కార్లోకి కార్ దాకా వచ్చి దిగబెడతారు. కొంతమంది వచ్చేసి స్కూల్ దాకా అయితే వస్తారు ఇంట్లో పని మనుషులు ఆడవాళ్ళు. సో మా ఇంట్లో అందరూ మగపిల్లలు కాబట్టి ఇంకా నేనే వాళ్ళని తీసుకెళ్తాను. ఇంకా మామూలుగా ఉండవండి కష్టాలు. రాత్రిలో లేట్ అయిపోద్ది, మార్నింగు తొందరగానే లెగాలి. సో డ్రైవర్లకి కొంచెం టైం ఉంటుంది, కానీ ఇళ్ళల్లో పనిచేసే ఆడవాళ్ళకి చాలా కష్టం ఈ స్కూల్ టైంలో. ఈ నలభై రోజులైతే కొంచెం ఫ్రీ అయితే ఉండింది, ఇంకా మళ్ళీ కష్టాలు స్టార్ట్ అయిపోయినాయి అనుకోవచ్చు. సో మీకు కూడా మీ ఇంట్లో ఎలా ఉంటుందో నాకు నాకైతే కామెంట్ చేయండి. సో పని మనుషులు చాలా జాగ్రత్తగా ఉండాలి స్కూల్ పిల్లల్ని తీసుకుపోయేటప్పుడు వచ్చేటప్పుడు డ్రైవర్లు అన్నోళ్ళు అందరూ. సో చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.